జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్ మరొక short video తో మీ ముందుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. సహజంగా మన హిందూ ధర్మం విడిచిపెట్టేసి చాలామంది క్రైస్తవ్యం స్వీకరిస్తూ ఉంటారనమాట. క్రైస్తవ్యం స్వీకరించిన వెంటనే వారిలోకి అనేకమైనటువంటి దెయ్యాలు, భూతాలు, గాలులు కనపడుతూ ఉంటాయి. కారణం ఏంటంటే ఆ యొక్క క్రైస్తవ్యానికి సంబంధించిన బైబిల్ చదవడంతోనే ఎవరైతే మన హిందూ ధర్మాన్ని విడిచిపెట్టి క్రైస్తవ్యాన్ని స్వీకరిస్తారో వెంటనే వాళ్ళల్లోని దయ్యాలు వాళ్ళలో వాళ్ళని దయ్యాలు ఆవరించడం, వాళ్ళలో దయ్యాలు కనిపించడం చూస్తాం. మీరు ఎక్కడైనా చర్చిలోకి వెళ్ళండి, అనేకమైన సంఘాల్లో చూడండి, అనేకమైనటువంటి చర్చిల్లో చూడండి, దయ్యాలు బట్టి గాలి బట్టి డ్యాన్సులు వేస్తూ ఉంటారు, గంతులు వేస్తూ ఉంటారు. అప్పుడు పాస్టర్ గారు అంటారు, ఏ నువ్వు ఏ దయ్యానివి, ఎక్కడి నుంచి వచ్చావు, ఎలా వచ్చావు అని అడుగుతూ ఉంటాడు. ఏంటి, హిందూ ధర్మంలో ఉన్నటువంటి లేనటువంటి గాళ్ళు, దయ్యాలు, భూతాలు క్రైస్తవ్యం స్వీకరించిన వెంటనే ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి దయ్యాలు, భూతాలు, గాళ్ళు? ఎప్పుడైతే ధర్మాన్ని విడిచిపెట్టేసి ధర్మం లేనటువంటి కదా ఎప్పుడైతే ఆ బైబిల్ని అనుసరించారో కదా, అప్పుడే వాళ్ళలోకి దురాత్మలు, దయ్యాలు వాళ్ళలోని ప్రవేశించడం మనం చూస్తాం. ఎక్కడ కూడా మనం చూడలేనటువంటి అన్నీ కూడా చర్చిల్లో, సంఘాల్లోని దయ్యాలు చూస్తాం. హిందూ ధర్మంలో ఉన్నంతసేపు దయ్యాలు, భూతాలు, మంత్రాలు అనరు. ఎప్పుడైతే క్రైస్తవ్యంలో స్వీకరించిన కాడి నుంచి ఒకటే పాఠం పాడుతుంటారు, నాకు దయ్యం పట్టింది, నాకు ఎవరో మంత్రాలు చేశారు కదా, దయ్యాలు, భూతాలు, గాళ్ళు, దయ్యాలు, భూతాలు, గాళ్ళు అంటుంటారు. క్రైస్తవంలోకి వెళ్ళి నాకు ఇదే పాట పాడుతుంటారు. మాట్లాడితే నాకు మంత్రాలు చేశారు, చేతబడులు చేశారని చెప్పుకుంటుంటారు క్రైస్తవులు. కారణం ఏంటంటే అదొక పాస్టర్ గారు వాళ్ళకి ఒక అపోహ కలిగిస్తాడనమాట. మీరు హిందూ ధర్మం నుంచి వచ్చారు కదా, అవన్నీ కూడా అక్కడ నుంచే వచ్చాయి, హిందూ ధర్మంలోనే ఈ మంత్రాలు చేతబడులు ఉంటాయి, మన క్రైస్తవం లేవని చెప్తూ ఉంటాడు. అదే పాట పాడుతూ ఉంటారు. హిందూ దేవుళ్ళు అందరూ కూడా దెయ్యాలే, భూతాలే, అవి మత గ్రంథాలు అని చెప్తూ ఉంటాడు. మన బైబిల్ మాత్రమే సత్య గ్రంథం, నిత్య గ్రంథము, మోక్ష గ్రంథం అని చెప్తూ ఉంటాడు. జై శ్రీరామ్. నిజానికి బైబిల్ మోక్షానికి దారి చూపించదు, వినాశనానికి దారి చూపిస్తుంది. ఎందుకంటే అందులో ఉన్నటువంటి మాటలు కూడా అలాంటివే. అందులో ఉన్మాదం ఉన్నది, అసత్యం ఉంది, అసత్యవాద వాక్యాలు ఉన్నాయి అందులో. కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోతాయి, విడిపోతారు, అప్పుల పాలైపోతారు, ఉన్నది అమ్మేసుకుంటారు, దివాళా తీస్తారు, లాస్ట్కి రోడ్డు మీదకి వస్తారు. జై శ్రీరామ్. ఇంకా మంచి మంచి వీడియోలు మీరు నా ఛానల్లో ఉన్నాయి. కింద description ఒక లింక్లో నాకు వీడియో ఇచ్చాను, అది చూడండి, తప్పకుండా మీకు అర్థమవుతుంది.